సో చాలామంది ఒక్క ట్యాబ్లెట్లు ఎలా వాడాలి అంటే ఎలా వేయాలి అని అడుగుతుంటారు. సో ఒక్క ట్యాబ్లెట్లు యూజ్ చేసే ముందు ఒక్క ట్యాబ్లెట్లు తీసుకోవాలి. సో ఒక్క ట్యాబ్లెట్లు వీటితో పాటు ఒక ఎంటీ సిరంజ్ తీసుకోండి. దాంతోపాటుగా వాటర్ తీసుకుని మనం ఏదైతే కోళ్ళని మనం డివార్మింగ్ చేద్దాం అనుకుంటున్నామో వాటిని కనీసం రెండు నుంచి నాలుగు గంటల పాటు ఎటువంటి మేతలు కూడా పెట్టుకోకుండా పరగడుపును పెట్టుకోవాలి. సో ఎప్పుడైతే ఖాళీ కడుపుతో ఉంటాయో ఆ కడుపులో ఉన్న వామ్స్ అన్ని బయట రావడం. బాగా హెవీ సైజు ఉన్న కోళ్ళకైతే రెండు ట్యాబ్లెట్లు, నార్మల్గా ఒక త్రీ టు ఫైవ్ కేజీస్ వరకు అయితే ఒక కోడి సరిపోతుంది. త్రీ కేజీస్ బాడీ వెయిట్కి ఒక కోడి అండి, ఒక ఒక ట్యాబ్లెట్. త్రీ కేజీస్ బాడీ వెయిట్కి ఒక tablet and three K Gs above అంటే రెండు ట్యాబ్లెట్లు వేసుకోవచ్చు. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది మన పెరువియన్ ఫామ్లోది. ఈరోజే వాళ్ళు డివార్మింగ్ చేశారు. అయితే నేను వీడియోలో చూపించిన పెట్టెలు రెండు కూడా ఆల్రెడీ డివార్మింగ్ చేసినవి. అందులో ఏమైనా వామ్స్ ఉంటాయేమో అని చెప్పి ట్రై చేసాం, బట్ అందులో ఏమి వామ్స్ లేవు. ఇవైతే మాత్రం ఇప్పుడు లైవ్లోనే మీకు వేసిన నెక్స్ట్ మినిట్లోనే వామ్స్ అయితే రావడం జరుగుతుంది. అలా ప్రతి నలభై ఐదు నుంచి అరవై రోజులకు ఒకసారి డివార్మింగ్ చేసుకోవాలి. డివార్మింగ్ ట్యాబ్లెట్లు కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ నెంబర్ సంప్రదించండి. Thank you.